హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీని ప్రాసెస్ అనేది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ మటన్ కర్రీ. ఇప్పుడు ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను నేను. శుభ్రంగా సాల్ట్ వెనిగర్ వేసుకొని కడుక్కొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. అలాగే 3 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరకాయలు, ఒక టమాటా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని కళాయి హీట్ ఎక్కాక ఒక కప్పుడు వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సన్న మంట పెట్టుకొని వేయించుకొని మూత పెట్టుకొని వేయించుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు ఒకసారి గరిటె తీసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు టమాటా కూడా వేగే వరకు వేయించుకోవాలి. మూత తీసుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు బాగా వేగిపోయాయి. ఒకసారి గరిటె తీసుకొని మళ్ళీ కలుపుకొని ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేయించుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ని వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి గరిటె తీసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు 3 స్పూన్ల కారం వరకు వేస్తున్నాను నేను. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు కారం ఎక్కువ వేసుకోండి, స్పైసీగా తినని వాళ్ళు తక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు గరిటె తీసుకొని కలుపుకొని బాగా మిక్స్ అయిన తర్వాత ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని జ్యూస్ అంతా ముక్కలు కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
గ్రేవీ అంతా ముక్కలు పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకుంటే చూసారు కదా, మటన్లో వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి గరిటె తీసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోవాలి గరిటెతోటి. ఈ మటన్కి అనేది వాటర్ ఎక్కువే పడుతుంది, కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని ఉడికించుకోవాలి, లేకపోతే ముక్కలు అనేది గట్టిగా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టుకొని మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మటన్లో వాటర్ అంతా ఉడికిపోయింది. ఒకసారి మళ్ళీ గరిటె తీసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మళ్ళీ మగ్గనిద్దాం. ఇప్పుడు వాటర్ అంతా మటన్లో ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఒక స్పూను గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఒకసారి మళ్ళీ గరిటె పెట్టి కలబెట్టుకోవాలి. ఇలా వాటర్ మొత్తం ఉడికిపోయేలాగా ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మటన్ కర్రీ చాలా ఈజీగా తయారు చేసేసుకున్నాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే మటన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా మటన్ కర్రీ అనేది రెడీ చేసేసుకున్నాం కదా. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని ఆన్ చేసుకొని పెట్టుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. Please subscribe to my channel.